తిరుమలలో తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఒక్కసారిగా ప్రజాగ్రహం కూడా మొదలైంది. అయితే ఎప్పుడైతే టీటీడీ చైర్మన్కి ఈఓకి మధ్య సమన్వయం కొరవడింది అని చెప్పి ముఖ్యమంత్రి ఎదుటే వాళ్ళిద్దరూ గొడవ పడ్డారు అని చెప్పి బయటపడిందో, ఇమీడియట్గా చైర్మన్ దానికి సంబంధించి నైతిక బాధ్యత వహించాలి అనే డిమాండ్లు పెరుగుతున్నాయి. ఎందుకంటే సాధారణ ప్రజలకి ఇప్పుడు ఒక టీటీడీ చైర్మన్ అనే కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడ జరిగిన సంఘటన బట్టి అక్కడ ఎవరైతే బాధ్యులుగా ప్రజలు భావిస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా తమకు తాము దాన్ని నైతిక బాధ్యత వహించి ఆ పదవి నుంచి తప్పుకోవాలనే డిమాండ్ ఆటోమేటిక్గా తెర మీదకి వస్తుంది. లేదంటే ప్రతిపక్షాలు వాళ్ళు బర్తరఫ్ చేయాలని కూడా డిమాండ్లు చేస్తూ ఉంటారు మంత్రుల విషయంలో అయితే. ఇప్పుడు ఇది కూడా అంతే. ఇప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు దానికి పూర్తి బాధ్యత వహించాలి అనేది మొదట్లో ఏమన్నారు, మొదటి రోజు పేపర్లో చూస్తే ఇటువంటి ఘటన జరిగింది, చింతించడం తప్ప మేమేం చేయలేమని చెప్పి ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో కూడా వచ్చినాయి, ఆయన స్టేట్మెంట్ ఇచ్చారని సాక్షి పత్రిక కూడా రాసింది. అంటే మేమేం చేయలేము అనే పదం అక్కడ కరెక్ట్ కాదు. అలాగే ఇమీడియట్గా ఎప్పుడైతే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు గారు రంగంలో దిగారో అధికారుల మీద వేటు వేశారు, ముగ్గురు అధికారులను బదిలీ చేశారు. అంటే అక్కడ పాలక మండలి సమన్వయ లోపం ఎంతవరకు స్పష్టంగా కనిపిస్తోందో ఆ లోపం వల్లే ఆరుగురు బలయ్యారు అనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, నాకు చెప్పకుండా నువ్వు చేసావు, నువ్వు నాకు చెప్పకుండా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. వాళ్ళిద్దరూ సమన్వయ లోపం, వాళ్ళిద్దరి మధ్య ఈగో క్లాషుల వల్ల సాధారణ భక్తులు బలైపోవడం ఏంటి, సాధారణ ప్రజలు ఆసుపత్రి పాలవడం ఏంటి, శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలనే కదా అక్కడ అంతమంది సిబ్బంది, పాలక మండలి ఇవన్నీ, అది కూడా సాధారణ భక్తులు. ఎప్పుడు విఐపీలకే దర్శనాలు, విఐపీలనే మేము దగ్గర చూసుకుంటాం అంటే సాధారణ భక్తులను ఎవరు చూసుకుంటాడు? విఐపీల కంటే ఇంకా అప్పుడు బోర్డు పెట్టేయాలి, ఇంకా విఐపీలు మాత్రమే తిరుమల కొండ మీదకి రండి అంటే సాధారణ భక్తులు రారు, ఇంకా వాళ్ళకి నో ఎంట్రీ అని బోర్డు పెట్టేయండి, గొడవ వదిలిపోద్ది. సాధారణ భక్తులను పట్టించుకోరు, క్యూ లైన్లో తొక్కి స్లాట్ జరిగినా పట్టించుకోరు. పైగా వీళ్ళకి మధ్య సమన్వయ లోపం, కోఆర్డినేషన్ మిస్సింగ్. ఇప్పుడు ఎవరు నైతిక బాధ్యత వహించాలి? టీటీడీ చైర్మన్ వహించాలా, ఈవో వహించాలా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. నైతిక బాధ్యత వహించి ఎవరు రాజీనామా చేస్తారనేది మరి అది జరుగుద్దా చూద్దాం.